To bring in the industries to the tier 2, tier 3 cities. Although he hails from a multinational company and hails from Hyderabad, his vision towards, and especially the focus towards tier 2, tier 3 and the rural economy should be redefined now. Hyderabad వరకే పరిమితం కాకుండా, హైదరాబాద్ వరకే పరిమితం కాకుండా మా ప్రభుత్వ ఉద్దేశం, మా ముఖ్యమంత్రి గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు, మా సహచరులు, మా ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలందరి ఉద్దేశం హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాలు కూడా సమాన స్థాయిలో అభివృద్ధి చెందాలనే ఒక ఆలోచన భాగమే ఈ MSME policy. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, మైక్రో యూనిట్లు కానీ చిన్న మరియు మధ్యతర సంబంధించి వాటిలో ఆర్థిక క్రమశిక్షణ పెంచేలా శిక్షణ ఇవ్వడం కూడా దీంట్లో పాలసీలో భాగం. ప్రధానంగా ఉపాధి అవకాశాలే కానీ సాంకేతిక పరిజ్ఞానం ఆధునీకరణ. దీనిలో చెప్పాలంటే మేము ఒకటి చెప్తా ఉన్నాం, మీరు అందరు కూడా చూశారు. 65 ఐటీఐలు ఉన్నాయి మన రాష్ట్రంలో, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్.